కొబ్బరి చట్నీ తింటే కొలెస్ట్రాల్ వస్తుందంటాడు, కోడిగుడ్డు తింటే ఏమీ కాదంటాడు ఈ డాక్టర్. ఎంత మోసం చూడండి. ఇన్ఫ్యాక్ట్ కొబ్బరి పాలు తాగితే మీ పిల్లలకి సూక్ష్మగ్రాహితనం వస్తుంది. కొబ్బరి నూనె తాగితే మీ పార్కిన్సన్స్ బాగవుతుంది, మీ అల్జైమర్స్ బాగవుతుంది, మీ బుద్ధిమాంద్యం బాగవుతుంది, మీ మరుగుతనం బాగవుతుంది. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే లక్వా, ఫిట్స్, బుద్ధిమాంద్యం, బుద్ధి భ్రమణం, ఇవన్నీ రోగాలు నరనాడులకు సంబంధించినటివి. దానికి అద్భుతమైన ఆహారం కొర్రలు, అండు కొర్రలు అని చెప్పి ఒట్టి అండు కొర్రలు కొర్రలే మాత్రం తినకండి, వేరే అంగాలు శుద్ధం అవుతూ ఉండాలి. అంటే మీరు ఎక్కువగా కొర్రలు తినండి, అండు కొర్రలు తినండి, మిగిలిన మూడును ఒకరోజు ఒకరోజు తింటూ ఉండాలి. ఈ 5 ధాన్యాలు అందరూ తిన్నే తినాలి. కానీ మీ రోగాన్ని పట్టుకొని ఏది ఎక్కువ తినాలి, ఏది తక్కువ తినాలి. తక్కువ ఏం లేదు, తింటూ తిన్న ఉండాలి, ఎక్కువగా తినాలి. కొర్రలు 2-3 రోజులు తినండి, అండు కొర్రలు 2-3 రోజులు తినండి, ఆర్కలు ఒక రోజు, ఊదులు ఒక రోజు, మళ్ళా 2 కొర్రలు 3 రోజులు. అలాగే మీకు బ్రెయిన్ క్యాన్సర్ ట్యూమర్స్ వచ్చాయనుకోండి, అప్పుడు మీరు ఎక్కువగా తినాల్సింది కొర్రలు, అండు కొర్రలు, ఆర్కలు. బోన్ క్యాన్సర్ అండు కొర్రలు, సామెలు. అర్థమవుతుందా? అంటే ఏ ఏ అంగాల్లో ఈ రోగం మీకు ఎక్కువగా కనిపిస్తుంది? శ్వాసకోశాలు, కొర్రలు. వరాహస్వామి భూమి హిరణ్యాక్షుడి నుంచి రక్షించి తెచ్చిన తర్వాత, అంటే ఊపిరి దొరకకున్నప్పుడు స్వామి ఏమి ఇవ్వాలి నీకంటే ప్రియాంగు పాయసం ఇవ్వండి బాబు అన్నట్ట. ప్రియాంగు అంటే కొర్రలు, సామంగు అంటే సామలు, హారంగు అంటే ఆర్కలు. ఇవి జనపద పదాలు. అర్థమవుతుందా? అంటే దీనికి సంకేతాలు మన పురాణాల్లో ఎప్పుడో రాసి పెట్టారు. అంటే మీరు అనుకుండేది ఇది ఇటలీ నుంచి వచ్చింది, ఇది హిమాలయాల నుంచి వచ్చింది, ఆఫ్రికా నుంచి వచ్చింది, ఇది జపానీస్ నుంచి వచ్చింది, ఇవన్నీ అక్కడ పెరుగుతున్నాయి. దీనికి ముందే మన దేశంలో 5 ధాన్యాలు పెంచుతున్నాము, తింటున్నాము, హాయిగా ఉంటున్నాము. ఇది మన దేశం యొక్క అదృష్టము. ఎందుకంటే ఈ ధాన్యాలు ఇప్పటికీ జీవంతంగా ఉండింది మన దేశంలోనే, వేరే దేశాలలో నిర్నామమైపోయాయి. అంటే ముందిన తరాలకు ఆరోగ్య రహదారిని నిర్మాణం చేయాలంటే మళ్ళా మన దేశంలోనే ఈ బీజాల్ని, విత్తనాల్ని కనుక్కొని పునశ్చేతనం కావించి దీనికి సిరిధాన్యాలని పేరు పెట్టింది నేనే. అంతే, పేరు పెట్టాను కానీ ఇచ్చింది దేవుడు.
ఆ దేవుణ్ణి ధ్యానం చేసుకుంటూ ప్రతిదినము 15 నిమిషాలు పొద్దున సాయంకాలం దేవుణ్ణి ధ్యానం చేసుకోండి. మీకున్న రోగాలన్నీ మటుమాయమవుతాయి. అంటే మీరు చేయాల్సింది ఇంతే, వెరీ సింపుల్. ఆర్కలు, సామెలు, కొర్రలు, అండుకొర్రలు, ఊదుర్లు తినండి. బియ్యము అంటే తెల్ల బియ్యము, ఈ వరి బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర, కోడిగుడ్లు, మాంసము, చేపలు వదిలిపెట్టండి. ఒక గంట గంటన్నర ప్రతిదినము నడవండి. ఇంత అద్భుతమైన పదార్థాలని, దేశాన్ని, నీటిని, భూమి తాయిని మనకిచ్చిన ఆ దేవుణ్ణి ప్రతిదినము ఒక 15 నిమిషాలు ధ్యానంలో కూర్చొని ధ్యానం చేయండి. ధ్యానం చేయడం అంటే ఏమిటి? ఊరిక కూర్చొని హుస్ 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 అని గాలి వదలటం కాదు. ఆ గాలి వదిలేదానికి చైతన్యాన్ని ఇచ్చిన ఆ దేవుణ్ణి స్మరణ చేయటం నిజమైన ధ్యానం. దేవుణ్ణి ధ్యానం చేయకుండా ఏమి సర్కస్ చేసినా ఏమీ లాభం లేదు. సో ఆ దేవుణ్ణి స్మరించుకుంటూ యోగాభ్యాసం కానీ ధ్యానం కానీ చేయండి. దేవుడు లేని ధ్యానము శూన్యము. పరిపూర్ణం కావాలంటే శూన్యమే పరిపూర్ణము. దేవుణ్ణి నింపండి, అది పరిపూర్ణమవుతుంది. అదే నిజమైన ఆరోగ్యము. అంటే మనకు ఆరోగ్యానికి కావలసిన అన్ని అంశాలు దేవుడు ఇప్పటికీ భూమి మీద ఉంచినాడు. ప్రదేశం ఏదంటే మన దేశమే. ఈ ధాన్యాలన్నీ ఇప్పటికీ తెలుసో తెలియకో ఇంకా పెంచుకుంటూ ఏం చేయాలో తెలియక రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అంటే మనమంతము నగరవాసులు ఈ ధాన్యాలను తింటే డబ్బంతా ఎక్కడికి వెళ్తుంది? మన పేద రైతులకు వెళ్తుంది. అదే మీరు బియ్యము, గోధుమలు, కోడిగుడ్లు, పాలు తింటూ ఉంటే, తాగుతూ ఉంటే డబ్బంతా ఎక్కడ పోతుంది? బహురాష్ట్రీయ కంపెనీలకు వెళ్తుంది. మన దేశం బాగుపడాలంటే మన రైతులు పెంచిన ధాన్యాల్ని మనం తినాలి. మనం ఆ ధాన్యాలు తినటం వల్ల ఆరోగ్య సిరి మనకు వస్తుంది. వాళ్ళు కొద్దిగా డబ్బులు చూస్తారు. అంటే రైతులు ఆత్మహత్యలను ఆపాలి అంటే అనుదానాలను ఇవ్వటం వల్ల రైతులు ఆత్మహత్యలు ఆగవు. రైతులు పెంచుతున్న పదార్థాలని ప్రీతితో ప్రేమతో డబ్బులిచ్చి కొనుక్కుంటే వాళ్ళ రైతులు ఆత్మహత్యలు ఆగుతాయి. కానీ మనమేం చేస్తున్నాం? రైతుల్ని ఆధునిక కృషి పద్ధతుల్లో లేబరర్స్గా కన్విక్ట్ చేస్తున్నాం. వాళ్ళకింత కమిషన్ ఇచ్చేసి వాళ్ళు పెంచినది ఆ చెరకు, ఆ అరటి, ఆ ద్రాక్షి తీసుకెళ్ళి నష పదార్థాలను, సారాయి, ఇవన్నీ తయారు చేసుకొని పెద్ద పెద్ద కంపెనీలు లాభాలు చేసుకుంటున్నాయి. అంటే మనకు, మన రైతులకు ఏమీ లాభం జరగట్లేదు ఈ పదార్థాల వల్ల. నిజమైన పదార్థాలు సిరిధాన్యాలు. ఇంత చెప్పావు, రాగులేమిటి, జొన్నలేమిటి, సజ్జలేమిటి, మొక్కజొన్నలేమిటి, దానిల గురించి చెప్పు బాబు అని చాలామంది అడుగుతారు. ఈ ధాన్యాల్లో నారు అంశ 1.2 నుంచి 4% ఉంది. అంటే ఇవి తటస్థ ధాన్యాలు. అంటే ఈ ధాన్యాలను మీరు తింటే రోగం లేకుండా ఉంటే రోగం లేకుండానే ఉంటుంది. కానీ రోగం వచ్చిన తర్వాత రాగులు తింటాను, జొన్నలు తింటాను, సజ్జలు తింటానంటే ఏ రోగము బాగు కాదు. అంటే రోగం వచ్చిన వాళ్ళు బాగు చేసుకోవాలంటే ఈ అద్భుతమైన సకారాత్మక పాజిటివ్ గ్రెయిన్స్ని తినాలి. ఇవి న్యూట్రల్ గ్రెయిన్స్, రాగులు, సజ్జలు, జొన్నలు ఇవన్నీ. దానికి తోడు ఈ ద్విదళ బీజధాన్యాలు, పెసలు, కందులు, అలసందలు, చిక్కుడుకాయలు ఇవన్నీ తినటం ఏమిటి? ఇవి ప్రోటీన్, అంటే మాంసాన్ని రెడీ చేసేదానికి కావలసిన పదార్థాలు. మన దేహంలో కావాల్సింది 10%. అంటే మనం ఈ ద్విదళ ధాన్య బీజాలని ఎక్కువగా తినకూడదు. ఒక అర్ధ పిడి వారానికి 2-3 సార్లు అర్ధ పిడి అంత మొలకలను తింటే చాలు. అందులో ప్రోటీన్ అంశము మనకు దొరుకుతుంది. కానీ పిష్ట పదార్థము మిగిలిన 40-50% ఉండటం వల్ల ఇది తటస్థ ధాన్యాల్లోకి వస్తుంది. అంటే మీరు మొలకలు తింటే, పెసలు మొలకలు తింటే 2 గంటల్లో గ్లూకోజ్ అంతా చేరేస్తుంది మీ రక్తానికి. అదే రాగులు తింటే 2 గంటల్లోనే వచ్చేస్తుంది. అంటే రోగం వచ్చిన వాళ్లకు బాగయ్యేదానికి వీలు లేదు. నిజమైన రోగాల్ని పూర్తిగా సంపూర్ణంగా బాగు చేసుకోవాలంటే మీరందరూ తినాల్సింది ఈ 5 సిరిధాన్యాలు. అన్ని రోగాలు నిదానంగా మీ దేహం నుంచి దూరం అవుతాయి. దీన్ని ప్రాయోగికంగా చేసి చూపించాము. ఈ విషయాల్ని కర్ణాటక రాజ్యంలో పల్లె పల్లెకు ఇప్పటికి ఒక 1000 చోట్లకు వెళ్ళి చెప్పి వచ్చాను. చివరకు నన్ను విజయవాడకి రప్పించుకునేదానికి రామచంద్రరావు గారు మరి ఇతర స్నేహితులు నాకు తెలుగులో మాట్లాడాలనే ఒక తవకతో ఇంత దూరం వచ్చాను. మీ అందరూ నేను చెప్పిన 4 మాటల్ని చాలా శ్రద్ధగా వింటున్నారు, చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇక్కడ వచ్చింది 200-300 మంది అయినా కానీ మీరందరూ ఈ విషయాల్ని మీ స్నేహితులతో, మీ బంధువులతో, మీ ఆత్మీయులతో పంచుకుంటారనే ఒక పెద్ద ఆశ నాది. మీరు ఖచ్చితంగా వెళ్ళి ఈ విషయాల్ని ముందు దినాల్లో అందరితో మాట్లాడండి, చర్చించండి. ఈ ధాన్యాల గురించి మీరు అందరికీ విశదంగా చెప్పండి. ఈ విషయాల్ని యూట్యూబ్లో ఆఫ్కోర్స్ కన్నడంలో ఉన్నాయి, ఇంగ్లీష్లో 2 లెక్చర్లు ఉన్నాయి, దాన్ని గమనించండి. మీ స్నేహితులకు, ఆత్మీయులకు ఈ విషయాల్ని ఖచ్చితంగా చెప్పండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి మానవ కులం, చివరకు ఒక చిన్న ఉదంతం చెప్పి నా 4 మాటలను ముగిస్తాను. బుద్ధుని కాలంలో ఒక ఆవిడ కుమార్తె చనిపోతే బుద్ధుడు దేవుడు అనుకొని నమ్మి బుద్ధుని దగ్గరకు వచ్చి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, బుద్ధుని దగ్గరకు వచ్చి మా అమ్మాయిని బతికించండి బాబు అనిందట. బుద్ధుడు చెప్పాట, నేను దేవుణ్ణి కాదమ్మా, రక్షించలేను, ఏమీ చేయలేను నేను, I'm not a very powerful person, నేను మీలాంటి వాడిని, ఏదో ఆశ తీర్చుకోవద్దండి, ఆశలు మంచిది కాదు, ఇలాంటి మంచి మాటలు చెప్పేదానికి వచ్చాను అని చెప్పాట. లేదు లేదు, మీరు ఖచ్చితంగా మా పాపను బతికించాలి అనిందట. సరే, ఎంతకు వినట్లేదని చెప్పి ఆవిడకి, వెళ్ళమ్మా ఊర్లో వెళ్ళు, ఏదైనా ఇంటికి వెళ్ళు, చావు లేని ఇంటి నుంచి కొద్దిగా ఆవాలు తీసుకొనిరా, నేను నీ పాపను బతికిస్తాను. సో ఆవిడ చాలా సంతోషంగా పరిగెత్తుకుంటూ వెళ్ళిందట. ప్రతి ఇంటిని తట్టి మీ ఇంట్లో చావు ఉందా లేదా అని అడిగిందట. ప్రతి ఇంట్లోనూ చావు అనేది ఉండే ఉంటుంది కాబట్టి చివరకు అర్థమైంది ఆవిడకి, అంటే ప్రతి ఒక్కరూ చావాలి, చావనే చావాలి, చావు మన చేతుల్లో లేదు, బుద్ధుడు కూడా ఏం చేయలేడని. ఇదే ఘటన ఇప్పుడు జరిగి ఉంటే బుద్ధుడు ఏం చెప్పేవాడంటే, డయాబెటీస్ లేని ఇంటి నుంచి ఆవాలు తీసుకురా అని చెప్పేవాడు. అంటే అంతవరకు ఈ రోగాలు మన దేశంలో జరుగుతున్నాయి. ఈ విషయాలు చెప్పి ఇంకా పండ్లు, ఆ పండ్ల గురించి చెప్పమని చెప్తున్నారు. పండ్లు మన చేతికి అందే పండ్లు మనవి. అంటే ప్రకృతిలో మనం ఈ యంత్రాన్ని తంత్రాన్ని ఉపయోగించి ప్రతి ఒక్కదాన్ని తినటం అలవాటు చేసుకున్నాం. అంటే మన చేతికి ప్రకృతిలో వెళ్ళినప్పుడు మన చేతికి అందే పళ్ళు మాత్రమే మనవి. అంటే దేవుడు ఈ చెట్లను, వృక్షాల్ని, ఈ మొక్కల్ని ఒక రీతిలో చేసింటాడు. కొన్ని పక్షుల ముక్కులు ఒక రకంగా ఉంటాయి, దానిలో కోసమే కొన్ని పుష్పాలు దేవుడు రెడీ చేసి ఉంటాడు, దానిలో కోసమే కొన్ని ఫలాలు రెడీ చేసి ఉంటాడు. అంటే ఆయా జీవులకు ఏమేమి కావాలో, ఎలా కావాలో దాన్ని దేవుడు రెడీ చేసి ఉంటాడు. మనం బుద్ధి ఉంది, చేతులు ఉన్నాయని వికటాట్టహాసాలతో మొత్తం ప్రకృతిలో ఉన్న ప్రతి పదార్థము మనదే అనుకొని అన్నీ తినటం మొదలుపెట్టాం. ఎంత మటుకంటే మొన్న థాయిలాండ్లో వాళ్ళు ఎవరో ఈ వానపాములు, తర్వాత ఈ రేష్మి అంటే ఈ సిల్క్ వర్మ్స్ అవన్నీ వేసుకొని భోజనాలు మొదలు పెట్టారు. I can't believe this nonsense. అర్థమవుతుందా నేను చెప్పేది? అంటే మానవ కులానికి ఈ ప్రజ్ఞ ఉండాలి, ఏమి మనది ఏమి మనది కాదు అని. పిల్లికి మీరు వెళ్ళి పండిస్తే తింటుందా? తినదు కదా. పిల్లి మాంసము చేపలు అది ఇది తింటుంది, అది దాని సహజ లక్షణం. మనము దేవుడు మనల్ని చేసింది ఈ మాంసము కోడిగుడ్లు ఇది తినేదానికి కాదు. మన దంతరచన లోపల జీర్ణక్రియ సంబంధించివంతా సస్యాహారానికి సంబంధించి. సో మనం సస్యాహారాలుగా ఉండాలి. పండ్లు ఫలాలు కూడాను ఎక్కువగా తినకండి. మీరు ఎంత పండ్లు తిన్నా కానీ శక్తి రాదు. ఎందుకంటే 100కి 95% నీళ్లు. అంటే మీరు పండ్లు తిని ఆరోగ్యకరంగా ఉండాలంటే ఒక్కొక్కరు 20 కేజీలు పండ్లు తినాల్సి వస్తుంది. Because lot of it is water. అంతే కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ వేరే కారణానికి జీవసత్తువుల కోసం, సూక్ష్మ పోషకాంశకాల కోసం కొద్ది కొద్దిగా తినాలి. నిజమైన ఆహారము ఎలా తినాలి? పెద్ద అవుతూ వయసు అవుతూ పొద్దున ఒకసారి తినాలి, మధ్యాహ్నం చాలా తక్కువ తినాలి, రాత్రి ఇంకా తక్కువ తినాలి. వయసులో ఉన్నప్పుడు ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు తినాలి, ఆకలి కానప్పుడు తినకూడదు. ఇంతే రూల్స్. ఆకలి అయితే తినండి, ఆకలి కాకపోతే తినద్దండి. ట్యాబ్లెట్ వేసుకొని తింటున్నాం, <laughs> ఇది అసహజం. There are very simple rules. ఆకలి అయినప్పుడు తినండి, ఆకలి కానప్పుడు తినద్దండి, అంతే. బాగా తినాలి అంటే పొద్దున్న లేచిన వెంటనే దేవుడు ధ్యానం చేసి ఒక గంట అటు ఇటు అన్ని కార్యక్రమాలు ముగించుకొని 8:30 9 లోపల హాయిగా కూర్చొని శుభ్రంగా భోంచేయండి. ఇంకా తర్వాత సాయంకాలం వరకు మీకు ఏమీ అవసరం లేదు. కావాలంటే మధ్యలో ఒక పండో అరటి పండో ఇది అది తినండి. వయసు అయిన తర్వాత పిల్లలు 2 పూట్ల 3 పూట్ల భోజనం చేయండి. ఇడ్లీలు తినచ్చు, దోశలు తినచ్చు, కానీ ఏ దాంతో చేయాలి? ఈ ధాన్యాలతో చేసి. పండ్లు తినండి, మీ పండ్లు మాత్రమే తినండి. అంటే ఎక్కడో పైన ఉన్న పండ్లను మీరు అది కింద పడితే మీ పండు. నేను కొకలైన్ వేసి తీసుకొని తింటానని తినద్దండి. అర్థమవుతుందా?